ఈ రోజు ఎందుకు అంత పవిత్ర దినమో తెలుసా? ఎందుకంటే ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు చాలా మంచి రోజు. మనకు ప్రతిరోజు మంచి రోజే మన మనసు బాగుంటే. కాకపోతే ఈరోజు సర్పదోషాలు, చెడు శక్తులు, భయాలు, అడ్డంకులు తొలగించే శక్తి ఈ రోజున చేసిన పూజకు ఉందని మనకు ఒక నమ్మకం. ఈ రోజు గనక నాగదేవతకు పాలు అభిషేకం చేస్తే కుటుంబానికి ఆరోగ్యం, సంతానం, శాంతి, ఐశ్వర్యం వస్తాయని మన పూర్వీకుల నమ్మకం. ఏది ఏమైనా మన మనసు ప్రశాంతంగా ఉండడానికి గుడికెళ్ళి ఏదో రకంగా మనం పూజలు చేసుకుంటే మన మనసు బాగుంటుంది. ఆటోమేటిక్గా పాజిటివ్ థింకింగ్ వస్తుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం గనక చదివితే, అది చదవడం వల్ల మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని యాక్టివేట్ అయిపోయి రక్త ప్రసరణ అనేది సక్రమంగా ఉండి మనకి ఆరోగ్యం ఎంతో కొంత సహకరిస్తుంది అనేది నా నమ్మకం. మరి మీ నమ్మకం ఏంటో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఒక రోజనే కాదు, మనం ప్రతిరోజు ప్రశాంతంగా ఉండాలంటే ఏదో రకంగా మనం మెడిటేషను, దేవుణ్ణి మొక్కుకోవడం చేస్తే గనక సకల శుభాలు కలుగుతాయి. ఓకేనా?